Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ శుభములు, వందనములు. నేటి దిన వాక్య భాగము: నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ప్రియులారా, ఎంతమందితో నీవు ఈ మాట పలకగలుగుతూ ఉన్నావు? ఈ మాట అబీగైలు భర్త అయిన కాలేబు సంతతి వాడైన నాబాలునకు శుభదినమున దావీదు పంపిన వర్తమానం. మోటువాడును, దుర్మార్గుడును, దుష్టుడును, భాగ్యవంతుడునై ఉండి ఉపకారం చేసిన వారికి కూడా సహాయపడలేనటువంటి ఒక వ్యక్తి. కానీ నీవు నమ్మిన యేసయ్య అందరికీ ఉపకారి. నీకు చేతనైనంత వరకు, చేయగలిగినంత వరకు ఎదుటివారికి సహాయపడు. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. తండ్రి, ఈ నీ బిడ్డను అనేకులకు సహాయపడినట్లు, నీ రాకడకు సిద్ధపడినట్లు దీవించమని యేసు నామంలో పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.